జై తెలంగాణ. తెలంగాణ గడ్డ పోరాటాలకు పుట్టినిల్లు. తెలంగాణ గడ్డ పోరాటాల గడ్డ, దాంట్లో కరీంనగర్ గడ్డ విప్లవాల గడ్డ. ఎక్కడైతే అణిచివేత అధికమవుతుందో, ఎక్కడైతే గొంతులు చేసే ప్రయత్నం చేస్తారో అక్కడ ఉద్యమం ఉధృతమవుతుంది. సిరిసిల్ల గడ్డ నుంచి మేము విద్యావంతులం, మేమేం రాజకీయం కోసమో కులం కోసమో వర్గం కోసమో పోరాటం చేస్తాం కాదు. మేము మేధావులంతా కలిసి తెలంగాణ ప్రజావేదిక అని చెప్పి ఇక్కడ నుంచి అనౌన్స్ చేస్తున్నాము. కాబట్టి పెన్నులను బొందపెడితే గన్నులై మనకి ఇస్తాయని చెప్పి చెప్పిండ్రు. మా అన్నలు చాలా మంది మాడల గుట్టలు చచ్చిపోయారు. మేము మాడల గుట్టల జాలము, మాకు పెన్నులు కూడా తెలుసు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాకు కల్పించిన రాజ్యాంగం ద్వారా మాకు కల్పించిన అవకాశాలతోనే మేము చదువుకున్నాము. మేము గన్నులు పట్టము. మీరు ఇవాళ బాలుగారి గారి మీద కావాలని చెప్పి కక్షపూరితంగా మీరు చేస్తున్న ప్రతి చర్యకు మేము హైకోర్టు ద్వారా మీకు సమాధానం చెప్తాము. మాకు హైకోర్టులో న్యాయం జరగకపోతే మేము సుప్రీంకోర్టు పోతాము. మాకు భారత రాజ్యాంగం మీద పూర్తి విశ్వాసం ఉన్నది. మేము గన్నులను పట్టడం కాదు, మేము పెన్నులను పడతాము. పెన్ను మీద గాని, పాట మీద గాని, మాట మీద గాని ఎవడన్నా ఏ అధికారైనా ఇవాళ రాజకీయాలు ఉంటాయి పోతాయి, పార్టీలు ఉంటాయి పోతాయి. ఒక పార్టీ అధికారం ఉంటది, ఇంకో పార్టీ వస్తుంది అధికారానికి. కానీ వ్యవస్థ ఒకటి ఉంటది, రాజ్యాంగం ఒకటి ఉంటది. భారతదేశంలో ఎవరిని వదిలిపెట్టరు. బాలు గారి మీద జరిగిన అన్యాయాన్ని బాలు గారు ఏం చేసిందండి? బాలు గారు ఏం చేసిండు? ఛాయ్ పెట్టండి, అరే ఛాయ్ తీసేయాలని చెప్పంటే వాడు ఛాయ్ మీద బతుకుతాడు, వాడికి ఒక బతుకు అని చెప్పి తప్ప. కాబట్టి నేను చాలా ఇదే సిరిసిల్ల వేదిక మీద తెలంగాణ ప్రజావేదిక తరఫున మేము రాజకీయాలు చేయడానికి రాలేదు. మేము తెలంగాణ ప్రజావేదిక తరఫున మేము ఖచ్చితంగా ఇటువంటి ప్రభుత్వానికి అంటగాగుతున్న అధికారులు హెచ్చరిస్తా ఉన్నాము. ఒకవేళ మాకు మీ నుంచి కానీ ఎటువంటి చట్టపరమైన మీ నుంచి కానీ ఎటువంటి చట్టపరమైన వచ్చినా కూడా మేము వ్యవస్థను ఆశిస్తాము. మేము హైకోర్టు వెళ్తాం. హైకోర్టులో న్యాయం జరగకపోతే మేము సుప్రీంకోర్టు వెళ్తాం. బాలు గారికి తెలంగాణ వ్యాప్తంగా ఉన్న హైకోర్టు అందరూ, హైకోర్టు అడ్వకేట్ అందరూ మేము పూర్తి మద్దతు తెలుపుతా ఉన్నాం. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమరవీరులకు.